నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎయిడ్స్ డే సంధర్భంగా చిత్తూరు అమ్మఒడి ట్రస్ట్ వారు వితరణ. చిత్తూరు ఏఆర్టీలోని పిల్లలకు కోఆర్డినేటర్ విజయ కోరిక మేరకు అమ్మఒడి లయన్స్ క్లబ్ ఆఫ్ గోల్డ్ మల్లికార్జున అమ్మఒడి సేవలు అమోఘమన్నారు. ఇరవై ఐదు మంది పిల్లలకు బెడ్షీట్స్, బిస్కెట్లు, పండ్లు అమ్మఒడి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ పద్మనాభ నాయుడు పాల్గొన్నారు. మల్లికార్జున ఆచారి సేవలను పలువురు అభినందించారు.
మన అమ్మఒడి పద్మనాభ నాయుడు గారు సహకరించి దీన్ని ప్రోత్సాహం చేయించి ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క నెల ఈ మరి మరి చేస్తే బాగుంటుంది అని చెప్పి మాకు చెప్పడము చాలా సంతోషంగా ఉంది. ఈ బెడ్షీట్లు ఈ పొద్దు విజయానమ్మ మా కోసం కోరుకోవడం చెప్పి చెప్తానే చేసినాము. గతంలో కూడా ఎన్నో చేసినాము, ఇంకా మీటర్ కూడా ఎన్నో చేయాలని చెప్పి ఏమో ఏం చెప్తే అవి చేసడానికి మేము రెడీగా ఉంటాము, ఎప్పుడైనా చేస్తాము.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా మా ఓల్డ్ స్టాఫ్ విజయ గారి నాయకత్వంలో మల్లికార్జున ఆచార్య గారు ఈరోజు వీళ్ళకందరికీ తన సొంత నిధులతో లయన్స్ క్లబ్ తరఫున మొత్తం తీయిస్తూ ఉన్నారు. ఆయనకు చాలా సంతోషం. మా పాత స్టాఫ్ అయిన విజయ విజయకు ఈ అవగాహన కల్పించి ఇంతమంది ఉన్నారనేసి వాళ్ళకు ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేసి ఏదో ఒకటి వాళ్ళకు న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలని కోరగా ఇప్పుడు దాదాపు సంవత్సరం రోజులుగా ప్రతి నెల వాళ్లకు మా చేతనైనంత సహాయం చేస్తున్నాము. ఇందులో ముఖ్య పాత్ర మల్లికార్జున ఆచార్య గారు ఈ కార్యక్రమాలంతా చేపిస్తున్న చాలా సంతోషంగా ఉంది.
ఇదే విధంగా
మొత్తం ఆ నుంచి రావాలా?
పిల్లలందరూ మిస్ అవ్వకుండా తీసుకున్నారు.
కట్ చేసి ఎంత ఎన్ని సెకండ్లా కట్ చేసి
ముప్పై సెకండ్లు ముప్పై సెకండ్లు.
ఇంకొక అబ్బాయి మాస్క్ కనపడ్డాడు.
వాసు వాసు ఇచ్చుకుంటాడు.
ఉండు.
నా ఈ పక్క
బిస్కెట్ కూడా మళ్ళీ
ఒక్కొక్కటి పెట్టి ఇచ్చేయండి, బిస్కెట్తో పాటే పెట్టి ఇచ్చేయండి.
కట్ చేసేయండి. ఒక ముప్పై నిమిషం ముప్పై నిమిషాలు వీడియో వీడియో కంప్లీట్గా వచ్చాయి. ఇక్కడ నీట్. కొంచెం తీసేయండి.